ఫ్రెండ్స్, ఎప్పట్లాగే మరో మూవీ చూడడానికైతే నిర్మల్కైతే మేమైతే వచ్చేసాం. థియేటర్ దగ్గరికి వచ్చేసామని చెప్పాలి. థియేటర్ లోపలికైతే మేమైతే వెళ్ళిపోయాం. అలాగే థియేటర్లో ఈరోజు ఏ మూవీ విడుదల ఉందో మీకైతే చూస్తుంటేనే తెలుస్తుంది. అలాగే సినీ ప్రేక్షకులంతా మూవీ షో కోసం అయితే వెయిటింగ్లో ఉన్నారని చెప్పవచ్చు. మరికొద్దిసేపట్లో థియేటర్ హాల్లోకి అయితే వెళ్ళిపోతాం. మేమైతే ఆన్లైన్లోనే టికెట్ బుక్ చేసుకున్నాం కాబట్టి మరి కొద్దిసేపట్లో థియేటర్ హాల్లోకి అయితే వెళ్ళబోతున్నాం. మొత్తానికి థియేటర్ హాల్లోకి అయితే వచ్చేసామని చెప్పాలి. మరి ఈ రోజు ఏ మూవీ రిలీజ్ ఉందన్నది తర్వాత వీడియోలో చెప్పబోతాను, చూడండి.
Hello hi friends, welcome to our channel. ప్రస్తుతానికి మనం నిర్మల్లోని తిరుమల థియేటర్లో అయితే ఉన్నాము. ఈ రోజు అయితే పవర్ స్టార్ Pawan Kalyan యొక్క ఓజీ మూవీ అయితే విడుదల ఉంది. మళ్ళీ ఓజీ మూవీ చూడడానికి అయితే వచ్చేసాము. ఈ రోజు లెవెన్ థర్టీ మార్నింగ్ షో అయితే ప్లాన్ చేశాము. మరి ఓజీ మూవీ ఎలా ఉంది ఏంటన్నది తర్వాత వీడియోలో అయితే చెప్పబోతాం. ప్రస్తుతానికైతే వెళ్దాం పదండి.
ఇక థియేటర్ లోపలికి వచ్చి షో కోసం వెయిటింగ్లో ఉన్నామని చెప్పాలి. మా సీట్లలో అయితే మేము కూర్చున్నాం. అలాగే సినీ ప్రేక్షకులతో పాటు Pawan Kalyan అభిమానులు థియేటర్ లోపలికి వచ్చి కూర్చున్నారని చెప్పవచ్చు. మరి కొద్దిసేపట్లో అయితే షో అయితే స్టార్ట్ కానుంది. మొత్తానికైతే టైం అయ్యేసరికి షో అయితే స్టార్ట్ అయిందని చెప్పాలి. ఇలా షో స్టార్ట్ అయిందో లేదో Pawan Kalyan టైటిల్ కార్డ్తో పాటు ఓజీ మూవీ టైటిల్ కార్డ్, అలాగే Arjun Das entry, power star Pawan Kalyan యొక్క ఎంట్రీ మామూలుగా లేదని చెప్పవచ్చు. సో చూస్తూ చూస్తూ ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ ఎంట్రీ, అలాగే ఒక సాంగు, ఇమ్రాన్ హష్మీ విలన్, అన్ని ఎంట్రీ సీన్స్ వచ్చాయని చెప్పాలి. ఇక ఇంటర్వెల్ సీన్ కూడా వచ్చింది. ఇంటర్వెల్ సీన్ అయితే మామూలుగా లేదని చెప్పవచ్చు. ఫైట్ కూడా అయిపోయేసరికి ఇంటర్వెల్ కూడా అయిపోయింది. థియేటర్ హాల్ నుంచి పబ్లిక్ అంతా బయటకైతే వెళ్తున్నారు. ఇక ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ షో అయితే స్టార్ట్ అయిందని చెప్పవచ్చు. ఒక్కో ఎలివేషన్ అయితే మామూలుగా లేదని చెప్పాలి. చూస్తూ చూస్తూ క్లైమాక్స్ ఫైట్ కూడా వచ్చేసింది.
మళ్ళీ తిరిగి వస్తా నేను.
మొత్తానికైతే మూవీ ఓజీ షో కంప్లీట్ అయిందని చెప్పాలి. ఓజీ టూ కూడా ఉన్నట్లు తెలపడం జరిగింది. అలాగే థియేటర్ హాల్లో నుంచి ప్రేక్షకులంతా బయటకైతే వెళ్ళిపోతున్నారు.
మరి మూవీ ఎలా ఉంది ఏంటనే తర్వాత వీడియోలో చెప్పబోతాం, చూడండి.
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఓజీ మూవీ షో అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పాలి. మరి ఓజీ మూవీ ఎలా ఉంది అన్న విషయానికి వస్తే సింపుల్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా ఓజీ మూవీ కథ విషయానికి వస్తే ఎప్పట్లాగా కొత్తదనం కాకుండా రొటీన్ కథనే సుధీర్ డైరెక్టర్ అయితే తీర్చిదిద్దారని చెప్పవచ్చు. మరి ఈ సినిమాకు సంబంధించి కథ విషయానికి వస్తే ఓజీలో పవర్ స్టార్ Pawan Kalyan అయితే గంభీర పాత్రలో నటించగా, అలాగే ప్రకాష్ రాజ్ సత్యదాదా అనే పాత్రలో నటించారు. అయితే జపాన్లో Pawan Kalyan అయితే ఒక అటాక్ నుంచి తప్పించుకొని బోట్లో ఉన్నటువంటి ప్రకాష్ రాజ్ అయిన సత్యదాదాని కాపాడి వాళ్ళ టీంని కాపాడి Pawan Kalyan అయితే ప్రకాష్ రాజ్కు కలవడం జరుగుతుంది. అప్పటి నుంచి ప్రకాష్ రాజ్కు పవన్ కళ్యాణ్కు మధ్య మంచి సంబంధం ఏర్పడుతుంది. అదే కంటిన్యూ అవుతూ అనుకోని పరిమాణాల వల్ల మళ్ళీ ప్రకాష్ రాజ్కు పవన్ కళ్యాణ్కు మధ్య ఒక దూరం అయితే ఏర్పడుతుంది. అయితే ఆ తర్వాత ప్రకాష్ రాజ్కు దూరంగా వేరే ఊర్లో ఉన్న పవన్ కళ్యాణ్తో ప్రకాష్ రాజ్కి అయితే అవసరం పడుతుంది. మరి Pawan Kalyan ఎందుకు రప్పించారు, విలన్ అయిన ఇమ్రాన్ హష్మీతో ఎలా ఎదుర్కొన్నారు అన్న విషయం తెలియాలంటే మీరు కూడా సినిమా చూడాల్సిందే. ఓజీ సినిమాకు సంబంధించి ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుంటే ముందుగా ప్లస్ పాయింట్స్. ఈ సినిమాలో డైరెక్టరు పవన్ కళ్యాణ్ చూపించిన విధానంలో సక్సెస్ అయ్యారని చెప్పాలి. అలాగే ప్రతి ఒక్క ఎలివేషన్స్ కూడా అదిరిపోయే రేంజ్లో ఉన్నాయి. ఈ సినిమాకు సంబంధించి సినిమాటోగ్రఫీ కానీ, అలాగే ఇంటర్వెల్కు ముందు వచ్చే ఫైట్ కానీ, క్లైమాక్స్ ఫైట్ కానీ అదిరిపోయే రేంజ్లో ఉన్నాయి. ఇవి ఓజీ సినిమాకు సంబంధించి ప్లస్ పాయింట్స్. అలాగే ఓజీ సినిమాకు సంబంధించి మైనస్ పాయింట్ గురించి మాట్లాడుకుంటే ఈ సినిమాకు సంబంధించి కథ రొటీన్ స్టోరీ లాగానే ఉండడం, అంటే కథలో కొత్తదనం లేకపోవడం, అలాగే అనుకున్న రేంజ్లో విలన్ ఊహించినంత లేకపోవడం, కాస్తంత వీక్గా ఉండడం, అలాగే ఈ సినిమాలోని ఒక్క సాంగ్ మాత్రమే ఉండక మిగతా సాంగ్స్ లేకపోవడం, ఇవి ఈ సినిమాకు సంబంధించి ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ అని చెప్పవచ్చు. ఇక ఈ సినిమాలోని మరికొన్ని విషయాలు మాట్లాడుకుంటే ఈ సినిమాలో Pawan Kalyan నటనతో పాటు యాక్షన్ ఫైట్స్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ సినిమాకు హైలైట్గా నిలిచాయని చెప్పవచ్చు. అలాగే ఈ సినిమాకు విఎఫ్ఎక్స్ విజువల్స్ కూడా చాలా బాగున్నాయని చెప్పవచ్చు. ఈ సినిమాకు సంబంధించి నటీనటుల గురించి మాట్లాడుకుంటే పవర్ స్టార్ Pawan Kalyan తన నటనతో ఆకట్టుకోగా హీరోయిన్గా ప్రియాంక అరుల్ మోహన్ కూడా చాలా బాగా నటించారు. అలాగే ప్రకాష్ రాజ్ కానీ ఇమ్రాన్ హష్మీ కూడా చాలా బాగా నటించారు. అలాగే మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రలకు తగ్గ న్యాయం చేశారని చెప్పవచ్చు. ఇక ఫైనల్గా ఓజీ సినిమాకు సంబంధించి మాట్లాడుకుంటే పవర్ స్టార్ Pawan Kalyan అభిమానిగా ఒక డైరెక్టర్ చేస్తే ఏ విధంగా ఉంటుందో ఓజీ మూవీ కూడా అలా ఉందని చెప్పవచ్చు. పవన్ అభిమానులు అయితే ఎన్నిసార్లు కూడా చూసినా బోర్ కొట్టినటువంటి చిత్రం అని చెప్పవచ్చు. ఇక సినీ ప్రేక్షకులు కూడా ఓజీ సినిమా అయితే వన్ టైం చూసేయచ్చు. ఇక చివరిగా ఓజీ మూవీ అయితే పవన్ అభిమానులను దృష్టిలో పెట్టుకొని తీసినటువంటి చిత్రం అని యాక్షన్ థ్రిల్లర్ అని చెప్పవచ్చు. మరి ఒకవేళ ఓజీ మూవీ మీరు చూసినట్లయితే ఎలా ఉంది అన్నది ఒకసారి కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ రివ్యూస్ కోసం కానీ, వ్లాగ్స్ కోసం కానీ, ఎటువంటి వీడియోస్ కోసం కానీ మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఏ చిన్న విషయం కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. లైక్, షేర్ చేయండి. మరొకటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.